ట్రిప్కి ఫోర్కి స్టార్ట్ అవుదాం అనుకొని సెవెన్కి స్టార్ట్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? హలో అందరికీ, make sure to please do like and subscribe to my YouTube channel. మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే Luckykrishna twelve zero eight. అసలు ఏం జరిగిందంటే శ్రీశైలం వెళ్దామని జస్ట్ టూ డేస్ ముందు మాత్రమే ఫిక్స్ అయిపోయామన్నమాట. ఇది కూడా బైక్ మీద. వీక్ లేచి ఫోర్ కల్లా రెడీ అయి బయలుదేరదాం అనుకున్నాము. బట్ ఒకటి తెలిస్తే దేవుడు ఒకటి తెలుస్తాడు కదా, వెళ్దామా వద్దా అని డిస్కస్ చేసుకొని సరే వెళ్దాము అని చెప్పేసి నాకు ఫైవ్ థర్టీకి మెలకువ వచ్చినప్పుడు రెడీ అయిపోయి, ఇంకప్పుడు వీడియో తీసే టైం లేక రెడీ అయిపోయి బయలుదేరి వెళ్ళిపోయాము. సెవెన్కి బయలుదేరాము. యాక్చువల్గా ఫోర్కి ఫోర్కి అనుకుంటే సెవెన్కి బయలుదేరాము. ఇంకా మధ్యలో ఆగి టిఫిన్ చేసాము ఒక చోట వినుకొండలో. చేసిన తర్వాత రోడ్డు మీద ఎల్లో లైన్స్ వస్తాయి కదా, ఒక ఫైవ్ అలా ఉంటాయి. దాన్ని మనం దాటినప్పుడు కొంచెం ఎగుడు దిగుడులాగా అవుతుంది. అక్కడ మేము సౌండ్ ఒకటి చేస్తాం మేకలాగా, చాలా బాగుంటుంది, మీరు చూడండి. బడ్జెట్ కూడా చూసుకొని వెళ్ళండి. రోడ్ సైడ్ బైక్ మీద ట్రిప్ అంటే చాలా ఉంటుంది. పిల్లలు ఉన్న వాళ్ళైతే నేను డెఫినెట్లీ నో చెప్తాను, చాలా ఇబ్బంది అవుతుంది. లైఫ్లో మటుకి ఒక్కసారైనా ఎక్స్పీరియన్స్ చేయాలి. చాలా ఎక్స్పీరియన్స్, చాలా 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 బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే, నాకు చాలా నచ్చింది. అలా వెళ్తూ మధ్యలో పచ్చటి పొలాలు, ఇక్కడ లోపలికి వెళ్ళి వీడియో తీసుకుందాం అనుకున్నాం కానీ బట్ అక్కడంతా వాటర్ అంతా ఉంది, జారిపోయేలా ఉంది, మనకి ఎందుకు రిస్క్ అని వెళ్ళలేదు మేము. ఇది ఫస్ట్ టైం వెళ్ళడం అనమాట. మ్యారేజ్ అయ్యాకే కాదు, బిఫోర్ కూడా అసలు ఎప్పుడూ వెళ్ళలేదు శ్రీశైలం. వెళ్ళాలన్నా వెళ్ళలేకపోయే వాళ్ళం. బట్ ఇప్పుడు సడన్గా అనుకొని వెళ్ళిపోయాము. అదే ఏమో మేబీ దేవుడు పిలిస్తేనే వెళ్తారు అని అంటారు, అలా కుదిరిందనమాట. వెళ్ళాము. మంచిగా దర్శనం చేసుకోవడానికి ముందు మటుకి కొన్ని ఇబ్బంది అయితే పడ్డాము. ఆ ఇబ్బంది కూడా నేను చెప్తాను ఈ వీడియోలో. మేము ఫస్ట్ వెళ్ళి ఎలాగో వెళ్ళేంత వెళ్ళాం కదా కార్తీక మాసంలో అని చెప్పేసి గంగ దగ్గరకు వెళ్ళి వెళ్ళి స్నానం చేసేసి వచ్చామన్నమాట ఆ నదిలో. అక్కడ నదంతా కొంచెం చండాలం చేసుకున్నారు. అలా చేసుకోకుండా ఉంటే బాగుండేది, దేవుడు ప్రదేశం కదా అనిపించింది మాకు. అన్ని క్లాత్లన్నీ ఎక్కడ పడితే అక్కడ వదిలేశారు అందరూ. అక్కడికి మేము ఫోన్ తీసుకెళ్ళలేదు, మేము ఇక్కడ పెట్టేశామన్నమాట. ఫోన్లన్నీ లాకర్లో పెట్టుకుంటారు కదా, అక్కడ పెట్టేశాము అప్పటికే. లోపలికి నడవాలి, చాలా లోపలికి ఉంటుంది. మీరు ఆటో కానీ లేకపోతే ఇది కొత్తగా పైన వైర్తో తీసుకుపోతారు కదా, అది ఉంది, అలా ట్రై చేయండి. దాని పేరు నాకు తెలియదు. లేము లోపలికి, ఎందుకంటే అవి ఇట్లా పడిపోయేలా ఉన్నాయి మెట్లు కిందకి. ఎక్కేటప్పుడైతే మరీ ఎత్తుగా ఉన్నాయి, అసలు ఎక్కలేమన్నమాట. చాలా ఇబ్బంది పడ్డాము. బట్ దేవుడి దయ వల్ల అన్నీ మంచిగా జరిగినాయి. పైకి వచ్చి త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులన్నీ వెలిగించేసాము. వెలిగించేసి అమ్మ- మేము అది వీడియోస్ తీసుంటే బాగుండేది, ఫొటోస్, వీడియోస్, బట్ మేము మర్చిపోయి ముందే పెట్టేసాం అవన్నీ. పాతాళ గంగలో స్నానం చేసి బయటకు వచ్చేసిన తర్వాత పూజలు అవన్నీ చేసామని చెప్పా కదా. చేసిన తర్వాత ఫ- దర్శనం దర్శనానికి ఫోర్ థర్టీకి లోపలికి వెళ్తే సిక్స్ థర్టీకి బయటకు వచ్చాము. అప్పటికే సిక్స్ థర్టీ అయింది. ఫారెస్ట్, చలి పుడుతుంది, ఎలా ఇంకా బైక్ మీద అని చెప్పేసి ఒక రూమ్ తీసేసుకున్నాము. ఆ రూమ్లో ఉన్నామన్నమాట. ఆ రూమ్ టూర్ చూపిస్తున్నాను మీకు ఇక్కడ. మాకు అంతా మంచిగా ఇచ్చారు, చాలా నీట్గా ఉంది రూమ్ కూడా. డిపాజిట్ అయితే టూ థౌజండ్ చేయించుకున్నారు. వన్ థౌజండ్ రూమ్కి అండ్ వన్ థౌజండ్ మనం ట్వంటీ ఫోర్ అవర్స్లో ఖాళీ చేస్తే మనకు ఆ థౌజండ్ రిటర్న్ ఇచ్చేస్తారనమాట.
కనిపిస్తుంది, కనిపిస్తుంది, కనిపిస్తుంది.
నెక్స్ట్ ఇక్కడ డిన్నర్ చేయడానికి వచ్చాము. వాళ్ళే డిన్నర్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు. టూలో ఎక్కడికి వెళ్ళామనేది వ్లాగ్ వస్తుంది. Please wait. Thank you, bye.